దిగు.
సహకరించి వెంట వెంటనే రావాలండి. నాలుగు పళ్ళ విభాగంలో కూడా ప్రదర్శన పూర్తి చేయవలసి ఉన్నది. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పౌళింపు సేవా కార్యక్రమం పూర్తి అయ్యేసరికి పోటీలు కూడా పూర్తి చేయవలసి ఉన్నది. ఆ సిస్టమ్ ఇప్పుడు కాదు, దాదాపుగా పోటీలు పెట్టినప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి కూడా అదే విధంగా జరుగుతోంది. ఆ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో ఆ ఆనవాయితీ, ఆ సాంప్రదాయం అదే విధంగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించి వెంట వెంటనే తీసుకురావాలి.
బాబు నానా, ఇవాళ డేట్ వన్ లింక్ నాకు పంపలేదు కదా లైవ్.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి రెండు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి కీర్తిశేషులు కర్ణాటి పెద్ద వెంకటరెడ్డి గారు, ధర్మపత్ని ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కర్ణాటి వీరారెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు Mellachervu వారు బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కర్ణాటి వీరారెడ్డి గారికి, చంద్రశేఖర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మిగిలినటువంటి తొమ్మిది బహుమతులు కూడా నలభై వేల రూపాయలు రెండో బహుమతి, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో
శ్రీకాంత్ వాడిని మాట్లాడినావా?
హలో ఓకే నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై మూడు వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై రెండు వేల రూపాయలు, ఏడో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి పదహారు వేల రూపాయలు, పదో బహుమతి పదిహేను వేల రూపాయలు.
చింతరాల జరుగుతున్నాయి బ్రదర్ గణేష్ గారు,
రెండో బహుమతి నుండి పదో బహుమతి వరకు కూడా కీర్తిశేషులు శాకంరెడ్డి నాగిరెడ్డి నాగమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శాకంరెడ్డి శంభురెడ్డి గారు శ్రీ ఇష్టకామేశ్వరి స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు బహుకరిస్తున్నారు.
చింతరాల జరుగుతున్నాయండి.
అంజిగాని వెళ్ళినా ఏతాకలు అంజిగాని వాడు నిన్న దాకా బతిలాడు నన్ను, నా ఒక్కడ పెట్టుకున్నా ఏడున్నారా? అర్జెంటుగా కెమెరా తీసుకోనరా. ఎంత ఇమ్మంటావు చెప్పు మరి.
రావాలండి జత. ఐదు నిమిషాలు పోటీ అయిన తర్వాత మీరు కనుక ప్రిపేర్ అయితే ఇప్పటికి కూడా ఇంకా రాలేరు. అది గమనించి మీరు ఆ టైం ప్రకారం మెయింటైన్ చేయాలి ప్రతి ఒక్కరూ కూడా.
స్టార్ట్ అయింది. ఏ అన్నీ నీయే, అక్కడ ఏం లేవు అసలు. నాకు వచ్చేదే సంవత్సరానికి ఒకటి ఇట్లాంటిది.
హలో, లేడా పిన్న? సరే, ఫోన్ చేయను వచ్చినా అనుకోండి చరణ్ కానీ.
గ్యాప్ తీసుకున్నప్పుడు తొందరగా రావాలి. పందాలు ఆడినప్పుడు కొంచెం గ్యాప్ తీసుకోవాలి. ఎందుకు అవుద్ది? ముడే వెంకటరెడ్డి గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పటి వరకు పన్నెండు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు నాలుగు పళ్ళ విభాగంలో. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారండి ఒక్క పది నిమిషాల్లో.
హలో తమ్మి, ఇటు వస్తావా? ఇంట్లో కేబుల్ ఒకటి మర్చిపోయాను నల్లది, అది ఫ్యాన్కి పెట్టేది అదొకటాను. నాది అది ఉంటుందిగా కేబుల్, అది ఛార్జింగ్ పెట్టేది అడాప్టర్ ఒకటి నాది ఉంటుంది అడుగు, అది దానికి కవర్ ఉంటుంది పైన. ఎన్ని ఎన్ని గంటలకు వస్తావు? సరే.
బాబు బాబు లైవ్ రావట్లేదట నాన్న. హలో, లైవ్ రావట్లేదట చూడు. లైవ్ లింక్ లింక్ పంపించలేదు, పాత లింక్ మీద వస్తుందా? ఏంద్రా నాకు పంపలే లింక్. ఈ పాత నిన్న దాని మీద రా, ఇంకో లింకా? రావట్లేదుగా చూడు.
దేనికి లైవ్ తీసేది ఎవరు మరి? ఎవరాళ్ళు? అదంతా కామన్, ఏముండవు అవన్నీ. ఒక్క నిమిషం లైన్లో ఉండు, నీకేం పడిద్ది. ఓకే, ఒక్క నిమిషం ఉండు, అట్నే ఉండు, అట్నే ఉండు.
ఒకటవ రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కోటా కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి బుల్స్, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. నాలుగో జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలంటే నాలుగు పళ్ళ విభాగంలో కూడా సుమారు పదిహేను జతల వరకు పోటీ నిర్వహించవలసి ఉన్నది. కాబట్టి సహకరించి మీ జతలను వెంట వెంటనే తీసుకురావాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత రావాలంటే త్వరగా రావాలి. చిరునాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కమిటీ వారు ఉన్నారు పర్యవేక్షకులుగా. కమిటీ తరఫున ముడి వెంకటరెడ్డి గారు, మీరు ఎక్కడైనా ఒకసారి చూస్తారు. ఓకే, నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తమ్ముడు హలో
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
ఉంటుంది చూడు ఇంట్లోనే. ఏ బ్యాగులు కాదు, టీవీ టీవీ కాడ నల్ల కేబుల్ ఒకటి ఉంటుంది భారతి కొద్దిగా.
మూడో జత బయలుదేరి రావాలండి.
మరి ఇంకేంది, ఒకటే రెండెందుకు? అది మన చిన్నది, అది వాచి పెట్టుకునేది అదే. అది ఎందుకు? అది ఇది మన అడాప్టర్, అది గుచ్చుతుంగా బాక్సు తెల్లది,
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఛార్జింగ్ పెట్టేది ఉంటుందిగా కేబుల్ కాకుండా గడ్డ,
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దానికి కవర్ చేసి ఉంటుంది అది మన, అది నాది. సరే.
నాలుగు పళ్ళ విభాగంలో పద్నాలుగు మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. మిగిలినటువంటి రైతు సోదరులు వచ్చి త్వరగా నమోదు చేసుకోవాలండి. డ్రా తీస్తారు ఒక్క పది నిమిషాల్లో. ఈ రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన ప్రారంభించడం జరుగుతుంది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, బొత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, మూడో జత వారు రావాలి, ఆలస్యం చేయొద్దండి. సుమారుగా పదిహేను జతలకు ఆరు నాలుగు పళ్ళ విభాగానికి పదిహేను జతలకు ప్రదర్శన నిర్వహించాలి, సహకరించాలి ప్రతి రైతు కూడా. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు నవలూరు, కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రావాలి, త్వరగా రావాలి, మూడో జత రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి రెండు నిమిషాల్లో.
నాలుగు పళ్ళ విభాగంలో ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ప్రార్థిస్తారండి పది నిమిషాల్లో. నాలుగు నిమిషంలో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడు నిమిషములో ఉన్నది. రావాలి, మూడో జత రావాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏంది వైఫై?
కోట కోటేశ్వరరావు గారు కేసానుపల్లి, భక్తుల శ్రీనివాసరావు గారు నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సరే, అర్థం కాలా.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
అవునా,
మూడవ జత రావాలి.
సర్లే. ఓకే.
గుండా సుబ్బారెడ్డి బుల్స్, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలండి, మీ జత రావాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్ర తీసుకెళ్లారా? ఓకే, చెప్పానండి. ఒక్క నిమిషము ఉన్నది.
పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏమంటే మూడో జత వారు కనుక మీరు వస్తున్నామనో లేకపోతే ఇంకా టైం అడిగితే కుదరదు. వెంటనే నాలుగో జతను పిలుస్తాం. నాలుగో జత వారు రెడీగా ఉండండి, వారు రాకపోతే. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఉన్నాయి బ్రదర్ ఉమేష్ గారు. రెండు ఒకటి రెండో తారీఖు అండి. ఒకటో తారీఖు జూనియర్, రెండో తారీఖు సీనియర్ అండి.
సమయము పూర్తయినది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట కోటేశ్వరరావు గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. బత్తల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. కంబైన్స్ వారి జత లాగిన దూరము మూడు వేల ఐదు వందల అడుగులు. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత రావాలండి. మీరు కాడిపాటిని తీసుకెళ్ళండి, సహకరించి కాడిపాటిని బయటికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా కాడి కట్టుకుని త్వరగా లోనకు రావాలి. వారు ఎక్కడా కనిపించట్లా డైరెక్టర్ గారు. నాలుగో జత వారు.